మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయుచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. మీకా గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వచనము. నీ గోడలు మరలా కట్టించు దినము వచ్చుచున్నది, అప్పుడు నీ సరిహద్దు విశాలపరచబడును. ప్రియ దైవజనమా, ఆదికాండం బైబిల్ స్టడీలో భాగముగా ఆదికాండము నలభై ఒకటవ అధ్యాయము నలభై ఒకటో వచనములో ఫరో యోసేపుతో ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని చెప్పినట్లుగా చూస్తాము. తండ్రి చేత ప్రేమించబడిన కుమారుడిగా ఎంతో సుఖ సంతోషాలతో ఉన్న యోసేపు జీవితము ఐగుప్తులో ప్రవేశించినప్పుడు ఎంతో హృదయ భారముతో దుఃఖముతో నిండి ఉంది. స్వతంత్రుడుగా ఉన్న యోసేపు జీవితము బానిస బ్రతుకులోనికి వచ్చింది. కానీ దేవుని నిర్ణయ కాలములో అతని జీవితము మరలా కట్టబడింది. పాడైపోయి పనికిరాదు అనుకున్న అతని జీవితము ప్రశస్తమైన రీతిలో కట్టబడింది. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితము కూడా ఒకవేళ పాడైపోయింది, ఇక మరలా బాగుపడుతుంది అనే ఆశ లేదు అనుకొని ఈ వాక్యము వింటూ ఉన్నట్లయితే దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు తిరిగి నీ జీవితాన్ని కట్టగలడు. ఆయన కడితే ఎలా ఉంటుందో యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనంలో మనం చూడవచ్చు. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేకయున్నదానా, నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును, నీలములతో నీ పునాదులను వేయుదును, మాణిక్య మణులతో నీ కోట కొమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచుదును. అవును, దేవుడు కడితే మన జీవితము ప్రశస్తమైన రీతిలో మారిపోతుంది. మన సరిహద్దులు విశాలపరచబడతాయి. యోసేపు జీవితాన్ని దేవుడు తిరిగి కట్టాడు. అప్పటి వరకు పోతీఫరు ఇంటికి చెరసాల గోడల మధ్య పరిమితమైన యోసేపు జీవిత సరిహద్దులు విశాలపరచబడ్డాయి. ఐగుప్తు దేశమంతటిపైన అధికారిగా నియమింపబడినాడు. అప్పటి వరకు బానిసగా ఉన్న యోసేపు చెయ్యి ఫరో చేతి ఉంగరము తొడగబడుట ద్వారా అధికారము సంతరించుకుంది. తండ్రి ప్రేమతో ఇచ్చిన విచిత్రమైన నిలువుటంగి యోసేపు కోల్పోయాడు. కానీ ఇప్పుడు ప్రశస్తమైన సన్నపు నారబట్టలు అతని దేహం మీదకి వచ్చాయి. బానిసగా మెడకు, కాళ్లకు, చేతులకు ఇనుప సంకెళ్లతో ఐగుప్తులో ప్రవేశించిన యోసేపు మెడకు ఇప్పుడు బంగారు గొలుసు ధరింపచేయబడింది.
బానిసగా ఇష్మాయేలీయులు యోసేపును నడి రోడ్డు మీద అమ్మకానికి పెట్టిన దినమునకు మారుగా ఇప్పుడు అదే రహదారులపై ఫరో రెండవ రథము మీద ప్రయాణించే విధముగా దేవుడు తన జీవితాన్ని మరలా కట్టాడు. బానిసగా అప్పటి వరకు తనపై ఉన్న వారికి వందనము చేసిన యోసేపుకు వందనము చేయుడి అని జనులు కేకలు వేసేలా దేవుడు తన స్థితిని, తన జీవితాన్ని మార్చివేశాడు. ఈ సమయంలో ఒకవేళ పోతీఫరు చెరసాల నాయకుడు కూడా యోసేపు ఎదుట వందనము చేసి ఉండవచ్చు. ఈ వాక్యము వింటున్న ప్రియ దైవజనమా, మీలో ఎవరైతే మీ జీవితాలు పాడైపోయాయి అని బాధపడుతూ ఉన్నారో, నీ గోడలు మరలా కట్టించు దినము వచ్చుచున్నది. అప్పుడు నీ సరిహద్దు విశాలపరచబడ్డం నీవు చూస్తావు. ఆ గోడ నీ ఆత్మీయ జీవితము కావచ్చు, నీ శారీరక జీవితము కావచ్చు, నీ చదువు కావచ్చు, నీ ఉద్యోగంలోని స్థితిగతులు కావచ్చు, నీ ఆరోగ్యము కావచ్చు, నీ కుటుంబ పరిస్థితులు కావచ్చు, నీ ఆర్థిక పరిస్థితులు కావచ్చు, ఏవైతే పడిపోయి పాడైపోయి ఉన్నాయో ఆ గోడలు మరలా కట్టించు దినము వచ్చుచున్నదని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. అప్పుడు నీ ఉన్న స్థితిగతులన్నీ మార్చబడతాయి, నీ సరిహద్దు విశాలపరచబడుతుంది. ఈ దినం యోసేపు జీవితము ద్వారా దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు. మరి నమ్ముతున్నావా? నీ జీవితంలో కూడా అటువంటి కార్యము చూస్తాను అనే నమ్మిక నీవు కలిగి ఉంటే ఈ ప్రార్థనలో ఏకీభవించు. మహాఘనుడా, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, నీ పరిశుద్ధ పాదములకు వందనములు. ప్రభువా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. ఎవరి జీవితాలైతే పాడైపోయి ఉన్నాయో, పడిపోయిన స్థితిలో ఉన్నాయో అట్టి జీవితాలను తిరిగి కట్టించే దినము వస్తున్నదని నీవు తెలియజేసినందుకు వందనాలు. అయా, వారి సరిహద్దులు విశాలపరచబడబోతున్నాయని నీవు మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు. తండ్రి, కృపతో అట్టి ప్రతి ఒక్క జీవితాన్ని మీ చేతులకు అప్పగిస్తా ఉన్నాను. ఎవరైతే వేదనాభరితమైన హృదయముతో ఈ వాక్యము వింటూ ఉన్నారో వారి జీవితాలలో తిరిగి ప్రభువా వారు కట్టబడులాగున మీ హస్తాన్ని చాపమని వేడుకుంటూ ఉన్నాను. వారి సరిహద్దులు విశాలపరచబడులాగున మీ కార్యము జరిగించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, అనుదినము షారోన్ మన్నా ద్వారా అడగబడుచున్న నెంబరిన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము.
ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: మూడు వందల పద్దెనిమిది మందితో చెరపట్టబడిన తన తమ్ముని విడిపించుటకు వెళ్ళినది ఎవరు? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి షారోన్ గ్రూప్ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.